అయితే ఇంకొక లక్షణాన్ని ఇక్కడ ఒక లక్షణాన్ని మెచ్చుకుంటున్నాడు, అది కూడా చదువుకొని మనం ముగించుకునే ప్రయత్నం చేద్దాం. 6వ వచనంలో, అయితే ఈ ఒకటి నీలో ఉన్నది, నికొలాయితుల క్రియలు నీవు ద్వేషించుచున్నావు, నేను కూడా వీటిని ద్వేషించుచున్నాను. నికొలాయితుల క్రియలు నువ్వు ద్వేషించుచున్నావు అని ఎఫెసు సంఘాన్ని మెచ్చుకుంటున్నాడు. ఈ నికొలాయితుల ఇంకొకటి ఎక్కడ కనపడుతుంది మనకు? పెర్గం సంఘంలో కూడా 15వ వచనంలో కనపడుతుంది చూడండి. 2వ అధ్యాయం 15వ వచనంలో, అటువలనే నికొలాయితుల బోధను అనుసరించిన వారు నీలో ఉన్నారు అని పెర్గం సంఘంతో కూడా అంటున్నాడు. నికొలాయితుల బోధ లేకపోతే నికొలాయితుల క్రియలు ఏంటి? ఈ నికొలాయితుల బోధ అంటే ఏంటి? ఈ నికొలాయితుల బోధను నువ్వు అనుసరించట్లేదు కదా, ఒకటి నీలో నికొలాయితుల క్రియలు నువ్వు ద్వేషించుచున్నావు అంటున్నాడు. ఏంటి నికొలాయితులు? ఎవరి నికొలాయితు? అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు 6వ అధ్యాయంలో అక్కడ సంఘము శిష్యులు సంఖ్య విస్తరిస్తున్నప్పుడు, పరిచర్య కూడా పెద్దగా అవుతున్నప్పుడు విధవరాండ్రకు అన్యాయం జరుగుతుందని చెప్పేసి ఒక చిన్న డిస్కషన్ అవుతుంది కదా. అప్పుడు మీలో కొంతమంది మేము కూడా మళ్ళీ అందరికీ అన్నం పెట్టడం ఇవన్నీ సంగతులు చూసుకోవాలని అంటే మాకు కష్టమవుతుంది, కాబట్టి మీలో ఒక 7గురిని ఏర్పాటు చేసుకోండి అని అంటే వాళ్ళందరూ 7గురిని ఏర్పాటు చేసుకుంటారు. ఎవరు ఆ 7గురు? ఈ 7గురిలో ఒకడే నికొలాస్. 7గురిలో ఒకడు. ఎవరు ఈ 7గురిలో ఒకడు? మత ప్రవిష్టుడు, యూదుల మత ప్రవిష్టుడు. అంటే యూదుల మత ప్రవిష్టుడు అంటే యూద మతాన్ని అవపోసన పట్టినవాడు, ధర్మశాస్త్రాన్ని అవపోసన పట్టినవాడు నికొలాస్. నిజానికి నికొలాసు యూదుడు కాదు, అన్యుడు. అయితే ఈ అన్యుడుగా ఉన్న ఈ నికొలాస్ చరిత్రలో రాయబడింది ఇది. నికొలాసు అన్యుడు. అన్యుడు అయితే యూద మతము తనను ఆకర్షించింది, ఆజ్ఞలు లేకపోతే ధర్మశాస్త్రము తనను ఆకర్షించాయి. తను ఇష్టపడి యూదా మతాన్ని స్వీకరించాడు. ఆనాడు ఉన్న ధర్మశాస్త్రం ప్రకారము మతాన్ని స్వీకరించాడు, యూదా మతాన్ని స్వీకరించాడు. యూదా మతాన్ని స్వీకరించిన ఈ నికొలాసు, ఈ వచనాలు ఎవరు రాశారు? అపోస్తుల కార్యాల్లో రాయబడ్డాయి. అంటే ప్రభు అయిన క్రీస్తు వారు మరణించి తిరిగి లేచారు కదా, అంటే క్రీస్తు వారు వెళ్ళిపోయారు, సంఘము కూడా స్థాపించబడింది, క్రైస్తవ్యము స్థాపించబడుతున్న దినాలు అవి. అని అంటే అన్యుడిగా ఉన్న నికొలాసు యూదా మతంలోకి వచ్చాడు. యూదా మతంలో ఉన్న నికొలాసు, యూదా మతాన్ని అవపోసన పట్టిన నికొలాసు మత ప్రవిష్టుడు అని రాయబడింది. ఇప్పుడు క్రైస్తవ్యంలోకి వచ్చాడు. అంటే ఈ నికొలాసులో 3 సాంప్రదాయాలు ఉన్నాయి కదా. అన్యమత సాంప్రదాయం ఉంది, యూదా మత సాంప్రదాయం ఉంది, ఇప్పుడు క్రైస్తవ సాంప్రదాయము ఉంది. ఈ 3 సాంప్రదాయాలు కలిగిన వాడు నికొలాస్.
ఈ నికోలాసు మొదట్లో బాగానే ఉన్నాడు, కానీ ఏర్పాటు చేసుకున్నప్పుడు తర్వాత తను కూడా వెళ్ళి వేరే చోటికి వెళ్ళి ఏం బోధిస్తున్నాడు? ఈ మూడు పర్వాలేదు, అన్య మతాన్ని బోధిస్తున్నాడు, యూద మతాన్ని బోధిస్తున్నాడు, క్రైస్తవ్యాన్ని బోధిస్తున్నాడు. అంటే పర్వాలేదులే, సందర్భాన్ని బట్టి ఇలా కూడా చేయొచ్చు, అది కూడా మంచిదేగా, ఆ ధర్మం కూడా మంచిదే, యూద మతం మంచిదే, అన్య మతం మంచిదే, ఆ సంప్రదాయాలు కూడా పాటించవచ్చు, ఈ సంప్రదాయాలు పాటించవచ్చు అని ఏం చేస్తున్నాడు ఈ నికోలాసు అంటే కలగూర గంపగా చేస్తున్నాడు క్రైస్తవ్యాన్ని వెళ్ళిన చోట. అది దేవునికి ఇష్టంలా. నికొలాయితుల బోధ అంటే, నికొలాయితుల క్రియలు అంటే ఏంటి అని అంటే సందర్భాన్ని బట్టి ఎలాగైనా ఉండొచ్చు, అంత స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరంలా. క్రైస్తవ్యంలో అంత స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం, అంత స్ట్రిక్ట్గా ప్రార్థన పర్వాలా, ప్రార్థన చేసుకో, నీకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు నీ పనులు చేసుకోవాలనుకుంటే నీ పనులు చేసుకో, నీ క్రియలు నువ్వు చేసుకో, సాంప్రదాయాలు ఆచరించవచ్చు, ఏం పర్వాలా అంటే ఇట్లాంటివి అన్నమాట. ఈ మూడు సాంప్రదాయాలను కలగలిపి అవసరానికి తగినట్టుగా పర్వాలేదు, ఆ మతంలో అది గొప్పది, ఈ మతంలో ఇది గొప్పది, ఈ మతంలో ఇది గొప్పది అన్నట్టుగా చెప్పుకుంటూ కలగూర గంపగా క్రైస్తవ్యాన్ని బోధించిన వాడు నికోలాస్. ఈ నికొలాయితుల క్రియలను నువ్వు అసహించుకున్నావు, ద్వేషించుకున్నావు, ద్వేషించావు కాబట్టి అది కూడా నాకు ఇష్టమే, నేను కూడా ద్వేషించాను అది కదా. ఈ బోధలు ఉండకూడదు. అన్యమతం కానీ లేకపోతే ఇంకొక సాంప్రదాయం కానీ క్రైస్తవ్యంలో మిళితము కావు. క్రీస్తు వారు ఏదైతే బోధించాడో వాటిని మాత్రమే అనుసరించాలి క్రైస్తవుడు. అన్యమతాన్ని కాదు, సాంప్రదాయాలను కాదు, యూద మతాన్ని కాదు, ధర్మశాస్త్రాన్ని కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. క్రీస్తు వారు వచ్చిన తరువాత క్రీస్తు వారు ఏదైతే మనకు బోధించాడో దానిని మాత్రమే అనుసరించాల్సిన బాధ్యత మనకుంది. అది మనం చేయాలి. ఆయన ధర్మశాస్త్రాన్ని కొట్టివేశాడా? కొట్టివేయలే, ధర్మశాస్త్రాన్ని నెరవేర్చాడు. అయితే ధర్మశాస్త్రం ఏ విధంగా నెరవేర్చబడుతుంది అన్నప్పుడు ఆయన క్రియలను మనం చూడాలి, ఆయన బోధలు చూడాలి, తర్వాత అపోస్తుల బోధలు చూడాలి. వీటిని మనం అనుసరించే ప్రయత్నం చేయాలి. అన్య సాంప్రదాయాలు అందులోకి రావు. స్ట్రిక్ట్గా మనం ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కాబట్టి నువ్వు ఎఫెసు సంఘానికి ఇంకొక క్రెడిట్ ఏమిస్తున్నాడు, ఇంకొక గొప్ప లక్షణం ఏంటి? నువ్వు ఈ బోధను ద్వేషిస్తున్నావు, నేను కూడా ద్వేషిస్తున్నావు, నువ్వు మంచి పని చేస్తున్నావు. ఇదే దేవుడు మనలో నుంచి కూడా కోరుకునేది. నికొలాయితుల బోధను మనం కూడా అనుసరించకూడదు. సాంప్రదాయాన్ని పరిస్థితులను బట్టి మనం కూడా అనుసరించకూడదు. సందర్భం వచ్చింది కదా అని చెప్పేసి, లేకపోతే అందరూ ఆచరిస్తున్నారు కదా అని చెప్పేసి దానిని ఆచరించకూడదు.